Hi friends, good morning. ఈరోజు సండే స్పెషల్ నేను చిల్లీ mutton గ్రేవీ చేయాలనుకుంటున్నానండి. దానికోసం నేను హాఫ్ కేజీ mutton తీసుకున్నాను. అంటే హాఫ్ కేజీ సరిపోద్ది. మీ ఫ్యామిలీ మెంబర్స్ బట్టి మీరు తీసేసుకోండి. మేమైతే ఇద్దరమే కదా, మాకు హాఫ్ కేజీ సరిపోద్ది. అంటే మొత్తం తినేము, కొంచెం ఉంటుంది, కొంచెం ఉంటే నైట్కి కూడా వాడేసుకోవచ్చు కదా. అందుకని నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇలాగైతే ఒక మధ్యాహ్నం చేసుకుంటే నైట్కి ఇంక చేయవసరం లేదండి. నైట్ టైం ఏదైనా దోశలు వేసుకుంటే దోశల్లో కానీ సరిపోద్దని నేను హాఫ్ కేజీ mutton మధ్యాహ్నంకే కుక్ చేస్తానండి. చూడండి, mutton క్లీన్ చేసే ప్రాసెస్ చూపిస్తాను. ఎప్పుడు చూపించిందే. పై అంటే ఇప్పుడు ఏంటంటే mutton వేరే దగ్గర కొట్టించారండి. అందుకు దాని పైన ఏమో చెక్క ఉంటాయి కదండి, చిన్న పీసెస్ లాగా ఉన్నాయి. అందుకే ప్రతి పీస్ కూడా పైన లేయర్ అంతా తీసేసాను నేను, స్కిన్ లాంటిది. ఆ స్కిన్ తీసేస్తే నీట్గా చెత్త కూడా వెళ్ళిపోద్ది దాంతో పాటే. నీట్గా మనం సాల్ట్, పసుపు, నిమ్మకాయ ఉంటే నిమ్మకాయతో క్లీన్ చేసుకోవచ్చు. అన్ని పీసెస్ అలా క్లీన్ చేసుకున్నానండి నేను. నాకు చాలా డస్ట్ వచ్చింది పైన అంతా. ఆ స్కిన్ తీసిన తర్వాత ఇక నేను పసుపును కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. నిమ్మకాయ నా దగ్గర లేదు, అందుకని సాల్ట్ పసుపుతోనే ఈసారి క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, మంచిగా క్లీన్. కానీ ఈ క్లీనింగ్ ప్రాసెస్ మాత్రం నాకు చాలా టైం పట్టిందండి. నీళ్ళు ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పట్టింది అదంతా నీట్గా క్లీన్ చేసేసరికి. చూడండి, అది సపరేట్ చేశాను కదండి, అది కొవ్వు అండి. చూడండి ఎంత కొవ్వు వేస్తారు. ఎప్పుడు తెచ్చేదారు కాకుండా ఇంకో వేరే తెచ్చారండి. నాకు అంత ఏం నచ్చలేదు ఈ పీసెస్ అయినా, ఎక్కువ బోన్స్ ఉన్నాయి, ఈ కొవ్వు కూడా ఎక్కువ యాడ్ చేస్తారు. తర్వాత క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకుని ఆయిల్ వేయకుండా నార్మల్గానే mutton వేసేయండి. mutton వేసేసి కొంచెం అంటే మటన్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్తోనే అలా కుక్ అవుద్ది mutton అనేది. తర్వాత కొంచెం అలా సిమ్లో పెట్టి అలా కుక్ చేసుకోండి. లేదా కుక్కర్ పెట్టవసరం లేదు, కుక్కర్ పెట్టుకున్నా పర్వాలేదు, మంచిగానే ఉంటుంది. నేను నార్మల్గా కళాయిలోనే చేసేస్తున్నాను. చూడండి వాటర్ అంత వదులుతుంది కదా, అలా ఇంకా చాలా టైం పడుతుందండి అలా సిమ్లో పెట్టేసుకుంటే. చూడండి ఎంత వాటర్ వచ్చింది కదా. దీనికి ఏం ఆయిల్ వేయవసరం లేదండి. అది అలా మటన్లో కూడా కొంచెం ఉంటుంది కదండి, అలా కొవ్వు కూడా ఉంటుంది. ఆ కొవ్వు తప్ప అది ఆయిల్ కొంచెం వస్తుంది కదా, దాంతోనే అలా ఫ్రై అయిపోద్ది, అలా కొంచెం ఉడుకుతుంది. చూడండి అంత వాటర్ వచ్చింది కదా, అలా వాటర్లోనే కుక్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఆనియన్స్తో పాటు మనం కుక్ చేసుకున్నాం కాబట్టి పీస్ అనేది సాఫ్ట్ అయిపోద్ది. చూడండి, ఇలా 10 ఫ్రై అయ్యేలోపు నేను ఆనియన్స్ తీసుకున్నానండి. దీనికేమో హాఫ్ కేజీ మటన్కి 3 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇవి నేను చిల్లీ mutton అన్నాను కదండి, ఇది నేను మొత్తం అంటే మిక్సీ వేయలేదు. నార్మల్ మిక్సీ వేస్తే మరీ పేస్ట్లా అయిపోద్ది, టేస్ట్ బాగోదండి. మనం కొంచెం తిన్నా సరే హెవీ అయిపోద్ది. అందుకని నేను ఇందులో వేసుకొని ఇలా చేతితో ఆడేస్తానండి. చూడండి, ఆనియన్స్ నీట్గా కట్ చేసుకొని ఆ ముందు ఉంటాయి కదండి, ఆ ముడుకులు తీసేసి నీట్గా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. ఇక వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఇలానే అదే చాప్ చేసుకోవాలండి.
అంటే కటింగ్ చేతితో కట్ చేస్తే పెద్ద పీస్ వచ్చేస్తాయి కదా, ఇదైతే సరిపోద్దండి. కొంచెం మంచిగా ఫైన్గా వస్తుంది. మరీ పేస్ట్లా కాకుండా మరీ పెద్ద పీసెస్ లేకుండా మంచిగా వస్తుంది ఇందులో అయితే. కానీ ఇది వేసేటప్పుడు మనకు చాలా ఇబ్బంది అయిపోయిందండి. ఎందుకంటే ఎక్కువ అన్నీ ఒకేసారి వేసేసాను, తిరగలేదు ఒక్కసారి కూడా, కొంచెం బాగా ఇబ్బంది అయింది. తర్వాత మళ్ళీ కొంచెం ఆనియన్స్ పక్కన పెట్టేసుకొని మళ్ళీ చేసాను. అప్పుడు నీట్గా బాగా అయిపోయింది, కటింగ్ అయిపోయింది. చూడండి, అన్నీ కొంచెం అలా కట్ చేసుకుని వేసేసుకోండి. ఎందుకంటే అల్లము వెల్లుల్లి ఉంటాయి కదండి, తిరగడానికి చాలా కష్టమైంది నాకైతే ఇలాగా చేసేటప్పుడు. అవి లేకపోతే ఆనియన్స్, ఓన్లీ ఆనియన్స్ పచ్చిమిర్చి అయినా పర్వాలేదు, బాగా ఫ్రీగా అయిపోద్ది, కటింగ్ అయిపోద్ది. కాకపోతే అల్లం వెల్లుల్లి కూడా ఉంది కాబట్టి కొంచెం నాకు ఇబ్బంది అయింది. చూడండి, అది వేసుకున్న తర్వాత ఇక నేను కటింగ్ చేసుకుంటున్నాను అలాగా. చాలా సింపుల్ అండి కర్రీ మాత్రం. మీకు తొందరగా అయిపోవాలంటే మాత్రం కుక్కర్లోనే చేసేసుకోండి. లేదు పర్వాలేదు మాకు ఎంత టైం అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళైతే కళాయిలో చేసుకోండి, ఏదైనా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని మంచి కరెక్ట్గా వేసేస్తే దీనికి ఏం లేదు, నాన్ వెజ్కి సాల్ట్ కారం గట్టిగా పడితే సరిపోద్ది, మంచి టేస్ట్ వస్తుంది. దీనికి నేను మసాలా పౌడర్లు ఏమి ఇంకా ఎక్స్ట్రా ఏమి వేయలేదండి. ఒక అల్లం వెల్లుల్లి మన ఇంట్లో ఉంటాయి కదండి, పులావ్ పువ్వు పెప్పర్ ఉంటాయి కదా, మిరియాలు, అవే వేసుకున్నాను నేను. ఇంకేం బిర్యానీ ఒక మసాలాలు వేసుకున్నాను, ఇంకేం వేసుకోలేదు. మసాలా పౌడర్లు ఏం యూజ్ చేయలేదు, సరిపోద్ది. నార్మల్గా పిల్లలు ఉన్నా సరే తినడానికి ఈజీగా ఉంటుందండి. మా పాపకైతే నేను పెట్టలేదులేండి ఇంతవరకు. మా పాపకి మునగాకు పప్పు చేశాను, మాకు మటన్ చేసుకున్నాము. నేను దీనికి కాంబినేషన్ మిరియాల రసం పెట్టానండి. అది కూడా కావాలంటే కామెంట్లో చెప్పండి, నేను తప్పకుండా చేసి పెడతాను మీకు. మిరియాలు చాలా మంచిదండి. అది కూడా ఇప్పుడు వింటర్ కదా, ఈ మిరియాల రసం తాగితే కొంచెం మనకు కాఫ్ కోల్డ్ ఉన్నా సరే కొంచెం బాగుంటుంది. చూడండి, వాళ్ళు చేసుకున్న తర్వాత నాకు ఇలా వచ్చింది. ఎంత ఇలా ఉంటే సరిపోద్దండి, మనకు తింటున్నట్టు బాగుంటుంది. ఆనియన్స్ అనేది మనం ఎక్కువ తీసుకోకండి, బాగా స్వీట్ అయిపోద్ది కర్రీ అనేది. ఒక 3 ఆనియన్స్ సరిపోద్ది హాఫ్ కేజీ మటన్కి. చూడండి, వాటర్ వేయకుండా అలా కుక్ అవుతుంది కదా, మరి కొంచెం సేపు అలా బాయిల్ చేసుకొని పక్కకు తీసుకుందాం దీన్ని. కానీ వింటర్లో మాత్రం మిరియాల రసం చేసుకొని తినండి, చాలా మంచిది. వేడి అంటే మనకి చల్లగా ఉంటుంది కదా క్లైమేట్ అనేది బాగా. నాకు కూడా ఈ మధ్యన గొంతు బాగాలేదండి. ఆ మిరియాల పాలు ఉంటాయి కదా, మిరియాల పాలు తాగాను ఈ 3 డేస్ కూడా నేను. ఇప్పుడు కొంచెం బాగా రికవర్ అయ్యింది కొంచెం. ఇప్పుడు బయటకు వెళ్ళాల్సిన పని ఉందండి, అందుకే నేను తొందరగా చేసేస్తున్నాను. చాలా ఫాస్ట్గా చేశానండి కర్రీ మాత్రం. ఎందుకంటే బయట టిఫిన్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నామండి, కానీ మళ్ళీ టిఫిన్ మళ్ళీ వచ్చేసరికి లేట్ అయిపోద్ది, మళ్ళీ అప్పుడు వండడం కష్టం కదా. అలాని బయట తినలేము, మనీ అయిపోతాయి కానీ మనం మంచిగా తినలేం కదా. అది ఒక 500 పెట్టేసుకున్న మనం ఇంట్లో నీట్గా చేసుకొని తల్లి నలుగురం తినొచ్చండి మంచిగా. అది కూడా హెల్తీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది కదా, ఇంట్లోనే చేసుకోండి మ్యాక్స్. ఇంకా తప్పదు, నాకు అవ్వట్లేదు హెల్త్ బాగోలేనప్పుడు ఇక తప్పదు మరి బయట ఆర్డర్ పెట్టేసుకోవడమే, లేకపోతే బయటకు వెళ్ళి తినడమే.
అంతేనండి. చూడండి, mutton బాగా కుక్ అయిపోయింది కదా, నేను వేరే ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని కొంచెం యాలక్కాయను ఇంకొన్నాయి కదండి, పులావ్ పువ్వు, దాల్చిన చెక్క, మిరియాలు అన్నీ నేను ఇలా మెత్తగా కొంచెం చేసుకొని అది వేసేసుకొని దంచేసుకొని వేసుకున్నాను. అది కొంచెం ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అంటే మనకి ఫ్లేవర్ కోసం వేసుకోవడం అంతే. దాన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. అది కొంచెం ఫ్రై అయ్యాక ఇక మనం చూడండి ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకున్నాం కదా, కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే నేను ఒక్కసారి వేసేసానండి, ఆయిల్ తుల్లిపోయింది బయటికి. అంటే ఒక చేతితో ఫోన్ పట్టుకోవడం కదా, ఇంకో చేతితో తీయడం కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది. చూడండి, అలా నీట్గా ఫ్రై చేసుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడే కొంచెం సాల్ట్ పసుపు కూడా వేసుకోండి. ఆల్రెడీ mutton కడిగేటప్పుడే కొంచెం పసుపు వేసుకున్నాం కదా, పసుపు సాల్ట్. పసుపు మాత్రం ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ పసుపు వేసుకున్న స్మెల్ వేరే వస్తుందండి, అంత టేస్ట్ అనిపించదు. కొంచెం పసుపు వేసుకోండి. ఇంకా మీరేం చేసుకుంటారో నాకు కామెంట్లో చెప్పండి. ఈరోజు సండే కదా, ఇలా ట్రై చేయండి నేను చేసినట్టు. ఇది చిల్లీ mutton గ్రేవీ అండి. ఇది చాలా బాగుంటుంది. నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం ఇలాగా. ఎప్పుడు నార్మల్గా పచ్చిమిర్చిను వేస్తాను కానీ ఇలాగన్నీ ఇలా మిక్సీ పట్టుకోలేదండి. ఏవి సపరేట్ సపరేట్గా వేసేదాన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి, కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో అలాగా యాడ్ చేసేదాన్ని. ఇప్పుడు అదేం కాకుండా సింపుల్ మెథడ్ అండి, బ్యాచిలర్స్ కూడా చేసే విధంగా ఉంటుంది కర్రీ అనేది. చూడండి, నీట్గా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ను కొంచెం పసుపు వేసుకున్నాను కదా, ఆ కలుపుతుంటే ఆ కళాయి తిరిగిపోయేదండి. చూడండి, నీట్గా కలిపేసుకోండి మంచిగా. ఇప్పుడు కొంచెం మనం పక్క పెట్టుకున్నాం కదా mutton పీసెస్, అవి కూడా యాడ్ చేసుకోవాలండి. చూడండి, కొంచెం ఆయిల్ వస్తుంది కదా, ఆ టైంలో వేసుకోవాలి. ఈ కళాయిలు కొంచెం ఆయిల్ వేసినా సరే ఎక్కువ వచ్చేస్తుంది. అది కూడా ఇందులో కొవ్వు కూడా ఎక్కువ ఉంది కదా మటన్లో. కొంచెం ఆయిల్ కొవ్వు ఉంటే మాత్రం కొంచెం ఆయిల్ చూసుకొని వేసుకోండి. ఇలాంటి కళాయిలో వండితే మాత్రం కొంచెం వేసుకోండి. నాకైతే కొంచెం ఆయిల్ ఎక్కువే వచ్చేసిందండి. నేను తక్కువ వేసినా సరే ఆ కొవ్వు అన్నీ కలిసిపోయి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వచ్చింది. ఆయిల్ మాత్రం తక్కువ వేసుకోండి, ఎక్కువ వద్దు. అది ఇక మూత పెట్టేసుకొని అలా ఫ్రై చేసుకోండి సిమ్లో. ఇది గ్రేవీ కదండి, అందుకు మూత పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అదే ఫ్రై అనుకోండి మూత పెట్టకండి, నార్మల్గా అలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. నీట్గా అంతా కలుపుకోండి మంచిగా.
నేను mutton బిర్యానీ కూడా చేశానండి, చూడండి, అది కూడా పెట్టాను. గోంగూర చికెన్, చికెన్ ఫ్రై అవి కూడా పెట్టాను. ఆ వీడియోస్ కూడా ఉంటాయి చూడండి. నా నాన్ వెజ్ రెసిపీస్ తక్కువగానే ఉంటాయండి. ఇంకేమైనా నా ఛానల్, నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చివరి వరకు చూడండి. అప్పుడే మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయొద్దండి వీడియోని, అలా అయితే నేను చేసినట్టు రాదు. నా ప్రాసెస్ మీకు మంచిగా రావాలంటే నేను చేసే ప్రతి క్యూ పాయింట్ చూడండి. చూడండి, ఇప్పుడు కొంచెం ఫ్రై అయ్యింది కదా, ఇప్పుడు కారం వేసుకోండి. పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నా కానీ అది కొంచెం అంత ఘాటు లేదండి. నేను అందుకు 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. లావుగున్న మిరపకాయలు స్పైస్ ఉండవండి. నాకు మార్కెట్లో అవే ఉన్నాయి, నేను అవే తెచ్చేసుకున్నాను. అంత స్పైస్ లేవు, అందుకు కొంచెం కారం 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోద్ది. నాన్ వెజ్కి మాత్రం సాల్ట్ కారాలు కరెక్ట్గా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. రాగి సంకట్లోకి గారెల్లోకి బాగుంటుందండి mutton గ్రేవీ. అలా కూడా వేసుకోండి మార్నింగ్ టిఫిన్లోకైనా. చూడండి, ఫ్రై అయింది కదా మంచిగా. ఫ్రై అయినప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను, ఇంకెక్కువ వేసుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ బాగా కుక్ అయిపోయిందండి వాటర్లోనే, మటన్లో ఉన్న వాటర్తోనే కుక్ అయ్యింది. ఇంకా ఆనియన్స్తో అలాగా కుక్ అయ్యింది. ఇప్పుడు కొంచెం 1 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఎక్కడ కళాయికి ఏది అంటేసుకున్నా నీట్గా అలా కలిపేసుకొని మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇది కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో సిమ్లో పెట్టేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. అదే ముక్కకు కూడా బాగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. అన్నీ వేసాం కదా. నేను ఇంకా మసాలా పౌడర్లు అయితే ఇంకేం వేయలేదండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి దాల్చిన చెక్క ఉంటాయి కదా, అవే వేసాను అంతే, ఇంకేం వేయలేదు బిర్యానీ యొక్క అవన్నీ. మూత పెట్టి చేసుకున్నాం. చూడండి, మూత తీయగానే ఆవిరి పైకి వచ్చేసిందండి నాకు. అందుకే కొంచెం మీకు వీడియో క్లారిటీ లేదు. ఇంక ఉడుకుతుందండి. అలా మధ్య మధ్యన చూసుకుంటూ కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మటన్లో mutton గ్రేవీ, mutton fry కూడా బాగుంటుందండి, అది కూడా పెట్టాను చూడండి. ఆ రెసిపీ కూడా ఉంటుంది నా ఛానల్లో. మీకు టిఫిన్లోకి అయితే రాగి సంకటి గారెల్లోకి అయితే ఇలా ఉంచుకోండి, లూజ్ లూజ్గా బాగుంటుంది అప్పుడు. అంటే మరీ ఎంత లూజ్ కాదు, మరొక 5 మినిట్స్ కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్దండి. అప్పుడు బాగుంటుంది గారెల్లోకైనా రాగి సంకటిలోకైనా. చూడండి, మళ్ళీ మూత పెట్టుకున్నాను నేను. మూత పెట్టుకొని మళ్ళీ చూసాను. అలా చెక్ చేసుకుంటూ ఉండాలండి. నాకైతే సాల్ట్ కారం అన్నీ సరిపోయేవండి, ఎందుకంటే మా హస్బెండ్కి ఇచ్చాను నేను. కొంచెం ఫ్రై అయినప్పుడు తింటారనమాట. అది కొంచెం సైడ్కి తీస్తాను నేను అలా. తర్వాత వాటర్ వేస్తాను. అన్నీ నాకు కరెక్ట్గా సరిపోయావనేసి నేను మరి ఇంకేం యాడ్ చేసుకోలేదు. మీకు ఏమైనా సరిపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి, ఏం కారం సాల్ట్ ఏం తక్కువైనా సరే.
ఇదిగోండి, రాగి సంకటి గారెల్లోకి ఇలా ఉంటే సరిపోద్దండి. ఇంత లూజ్గా ఉంటే మీకు తినడానికి బాగుంటుంది. మరి ఒక 5 మినిట్స్ ఉంచి ఆపేస్తానండి నేను, ఎందుకంటే అన్నంలో కలుపుకోవడం కూడా బాగుంటుంది కొంచెం గ్రేవీ లాగా ఉంటే. ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువ ఏం వేసుకోలేదు, ఒక 3 ఆనియన్స్ వేసుకున్నాను. ఆల్రెడీ పెప్పర్ అదే మిరియాల రసం చేశాను కదా, అది కూడా ఉంది. అందుకని కొంచెం తిక్కగా దించుకున్నాను నేను. కొంచెం తిక్కుగా దించుకుంటే ముక్కకు బాగా పడుతుందండి, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి. చూడండి ఎంత బాగుంది కదా. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లో చెప్పండి, నాకు వస్తే గ్యారంటీ చేస్తానండి. కొంచెం నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. చూడండి కర్రీ అయిపోయింది కదా, ఇంతేనండి. ఇలా ఉన్నప్పుడు నేను ఆపేసుకున్నాను, ఎందుకంటే అలా తిక్ అయిపోద్దండి. కొంచెం చల్లగా అయిన తర్వాత కొంచెం అలా తిక్ అవుద్ది. చూడండి ఇలా ఉందండి ఫైనల్ లుక్. ఇంతేనండి. ఇలా ఉంచేసుకుంటే సరిపోద్ది మీకు. మీకు ఇంకా కావాలంటే కొంచెం ఒక 5 మినిట్స్ ఉంచుకొని అలా చేసుకోండి. ఈలోపు నేను రైస్ కుక్కర్ కూడా పెట్టేసానండి, అయిపోయింది. చూడండి అది కూడా వేసుకున్నాను. ఇంతేనండి. ఫైనల్గా నాకు ఇలా ఉంది mutton కర్రీ అనేది. ఆయిల్ అనేది కళాయిలో కొంచెం వేసినా సరే అలా ఎక్కువ వచ్చిందండి. ఈ కొంచెం నాకు మిగిలిందండి, నైట్కి దోశల్లోకి సరిపోద్ది నాకు ఇది. మా ఇద్దరికి నైట్ టిఫినే కదా తినేది. Thank you for watching. Bye bye.